మొదటగా లక్ష్మీ స్వరూపమైన తులసి మొక్కకు నమస్కరించుకొని ఈ వీడియోలో మనము తులసి చెట్టు యొక్క పూజా విధానాన్ని, అలాగే తులసి చెట్టు యొక్క ప్రాముఖ్యతను, తులసి చెట్టు దగ్గర మనం చేయకూడని కొన్ని తప్పుల గురించి, అలాగే కొన్ని నియమాల గురించి మనం ఈ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హైందవ ధర్మంలో తులసి మొక్కకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. తులసి మొక్క ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంట్లోని వారు ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో సుఖంగా ఉంటారని మన వేదాలు చెబుతున్నాయి. తులసి చెట్టు ఇంట్లో పెంచుకోవడం వల్ల కలిగే అనేక లాభాల గురించి ఆధు ఆధునిక విజ్ఞానం కూడా ఒప్పుకుంటుంది. అంటే తులసి చెట్టు యొక్క ప్రాముఖ్యత ఎంతటిదో అర్థం చేసుకోవచ్చు. మరి అటువంటి తులసి మొక్కను ఎలా పెంచుకోవాలి, ఎలా పూజించాలి అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తులసి మొక్కను ఎప్పుడు ఇంటి పెరటి వైపునే ఉంచుకోవాలి. వీధి గుమ్మం వైపు తులసి మొక్కను పెంచకూడదు. ఎందుకంటే తులసి మొక్కకు ఇంటికి ఉండే నరదృష్టిని గ్రహించే శక్తి ఉంటుంది. ఇంటి ముందు తులసి మొక్క ఉండడం వల్ల ఆ దృష్టిని మొత్తం తులసి మొక్క గ్రహిస్తుంది. దానివల్ల తులసి మొక్క వాడిపోతుంది. తులసి మొక్క ఎప్పుడు పచ్చగా కలకలలాడుతూ ఉండాలి. తులసి మొక్క వాడిపోతే ఆ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుని ఉంటుంది. తులసి మొక్క ఎప్పుడూ పచ్చగా ఉండాలి. అందుకని తులసి మొక్కను ఇంటి పెరటి వైపు ఉంచడానికి ప్రయత్నించాలి. ప్రతిరోజు ఉదయాన్నే తులసి మొక్కకు నీళ్లు పోయడము చాలా మ నీళ్లు పోసేటప్పుడు మన కుడి చేతి హస్తము చాపి ఆ హస్తం మీద నుంచి నీళ్లు పోస్తూ ఈ మంత్రం చదవాలి. ఈ మంత్రం ఏమిటంటే, యన్మతే సర్వతీర్థాన్ని యన్మతే సర్వదేవత యదగ్రే సర్వవేదశ తులసీతం నమామ్యహం. ఈ మంత్రాన్ని చదువుతూ తులసి మొక్కకు నీళ్లు పోయాలి. ఆ తరువాత తులసి మొక్కకు పోసిన నీళ్లు కొన్ని తీసి మన తల మీద చల్లుకోవాలి. తల తులసి కొమ్మను మన కుడి చేతి అరచేతిలోనికి తీసుకొని నీరు పోసుకొని ఆ నీటిని మనము తీర్థంగా స్వీకరించాలి. ఇలా చేయడం వల్ల మన శరీరంలో ఉన్న సకల అనారోగ్యాలు పోయి పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా అవుతారు. తులసి మొక్కలలో లక్ష్మీ తులసి, కృష్ణ తులసి అనే రెండు రకాల మొక్కలు ఉంటాయి.
లక్ష్మీ తులసి మొక్క పచ్చగా ఉంటే కృష్ణ తులసి మొక్క కొమ్మలు నలుపు రంగులో ఉంటాయి. సాధారణంగా చాలామంది ఇళ్లలో లక్ష్మీ తులసిని ఎక్కువగా పెంచుకుంటారు. కానీ లక్ష్మీ తులసితో పాటు కృష్ణ తులసిని కూడా కలిపి ఒకే తులసి కోటలో వేసి ఆ రెండింటిని కలిపి పూజిస్తే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. తులసి మొక్క నాటిన కొన్ని రోజుల తరువాత ఆ మొక్కలకు కంకులు వస్తాయి. ఆ కంకులు వచ్చాయంటే వాటిని తుంచివేయడము చాలా మంచిది. ఆ కంకులు ఎక్కువ అవటం వల్ల తులసి చెట్టు సన్నగా అవుతుంది. అయితే ఈ తులసి కంకులను ఇంట్లోని మగవారు మాత్రమే శుభ్రంగా స్నానం చేసి తరువాత వాటిని తుంచి మళ్ళా అదే కోటలో వేయాలి. వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ బయట వేయరాదు. ఈ తులసి కంకులు ఎక్కువైతే వాటిని తుంచి భద్రపరిచి పెరటిలో ఒక చోట వాటిని నాటుకోవాలి. అప్పుడు అక్కడ వచ్చే తులసి మొక్కలను సేవిస్తే మన ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే ఈ కంకులను మంగళవారము, శుక్రవారము, అమావాస్య, అష్టమి రోజులలో కాకుండా మిగిలిన రోజులలో తుంచవచ్చు. ఈ కంకుల వల్ల వచ్చే తులసి మొక్కలను ఒక వనములా పెంచుకుంటే ఆ ఇంట్లోని వారికి ఎటువంటి హాని కలగకుండా ఆయుర ఆరోగ్యాలతో సకల సౌఖ్యాలతో ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఏదైనా తులసి మొక్క నిద్రపోతే ఆ తులసి మొక్కను మనం ఎప్పుడూ కూడా ఎండిపోయింది అని చెప్పకూడదు. మనం తులసి మొక్కను నిద్రపోయింది అని చెప్పవలెను. ఒకవేళ తులసి మొక్క నిద్రపోతే ఆ తులసి మొక్కను గణపతి హోమంలో తప్ప మిగిలిన హోమాల్లో వేయవచ్చును. లేదా ఏదైనా పారే నదిలో వేయవచ్చు. అంతేకాని నిద్రపోయిన తులసి మొక్కను బయట పారవేయకూడదు. ఏ ఇంట్లో అయితే తులసి మొక్క ఎదుగుదల బాగుంటుందో ఆ ఇంట్లో అన్ని రకములుగా అంటే ఆర్థిక పరిస్థితి కానీ, ఆరోగ్య పరిస్థితి కానీ, మరి ఇతర గ్రహస్థితులు కానీ బాగుంటాయి అని అర్థము. ఏ ఇంట్లో అయితే తులసి మొక్క వాడిపోయినట్లు ఉంటుందో, ఆకులు రాలిపోతున్నట్లుగా ఉంటే ఆ ఇంట్లో అశుభ సూచకాలు ఉండబోతున్నాయి అని అర్థము. తులసి మొక్క దగ్గర మనం చేయకూడని కొన్ని తప్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా మన ఇళ్లల్లో తులసి చెట్టుకు రోజు నీళ్లు పోయడంతో పాటు దీపారాధన కూడా చేస్తూ ఉంటాము.
పూజ చేయడం మహిళలకు ఎంత ధర్మమో అదేవిధంగా తులసి దళాలను అపవిత్రంగా ఉన్న సమయంలో కోయడం కూడా అంతే పాపము. తులసి మొక్కను ఎంతో పవిత్రంగా చూసుకోవాలి. అపవిత్రంగా ఉన్న స్త్రీ యొక్క నీడ కూడా తులసి మొక్క మీద పడకూడదు. అదేవిధంగా తులసి దళాలతో దేవతలకు పూజ చేసేటప్పుడు పొరపాటున కూడా రోజు పూజ చేసే తులసి కోటలోని తులసి మొక్క నుంచి దళాలను కోసి దేవతలకు అలంకరించడం మహాపాపానికి దారితీస్తుంది. దానివల్ల ధనం కూడా అంతరించిపోతుంది. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అయి గురి అవుతాం. కాబట్టి పక్కన వేరే తులసి మొక్కను నాటి దాని నుంచి మాత్రమే దళాలను కోసి దేవతలకు అలంకరించాలి. మనము కుండీలలో పెంచే పూజించుకునే తులసి మొక్క నుండి పొరపాటున కూడా కోయకూడదు. ఇంకొక పొరపాటు ఏమంటే తులసి మొక్కను పెట్టిన తర్వాత బట్టలు ఆరవేయడానికి ఆరు బయట దండాలు, తీగలు లాంటివి కడుతుంటారు. వాటిపైన ఈ బట్టలు ఆరవేస్తుంటారు. ఇలా బట్టలు ఆరవేయడం వల్ల వాటిలోంచి పారే నీటి చుక్కలు తులసి మొక్కలపై పడుతుంటాయి. ఇది చాలా తప్పు. దీనివల్ల అనర్థం జరుగుతుంది. అంతేకాకుండా తులసీదేవిని అగౌరవపరిచినట్లు అవుతుంది. ఎందుకంటే తులసి మొక్కను మన హిందూ సంప్రదాయంలో లక్ష్మీప్రదంగా భావిస్తారు. కాబట్టి లక్ష్మీదేవి మనకు అనుకూలంగా ఉండాలి అంటే తులసి మొక్కను ఎంతో పవిత్రంగా చూసుకోవాలి. ఇకపోతే ఇంకొక పొరపాటు ఏమిటంటే తులసి చెట్టును తులసి చెట్టుకు పూజలు చేసేటప్పుడు తులసి కోటలో అమ్మవారికి దగ్గరగా దీపం పెట్టడము, అగరవత్తులు వెలిగించడము కూడా ఒక విధంగా దోషమే. దీపాన్ని ఎప్పుడూ కొంచెము దూరంలో పెట్టుకోవాలి. అంతేకాని తులసి చెట్టు దగ్గర పెట్టకూడదు. ఇలా చెట్టు మొదట్లో దీపం పెట్టి తులసికి వేడి తగలడం ద్వారా మహాపాపాన్ని మూటగట్టుకుంటాము. అంతేకాకుండా ఈ దీపం వేడి వల్ల చెట్టు వాడిపోతుంది. ఎవరైనా ఎవరికైనా తులసి మొక్కను ఇచ్చేటప్పుడు ఎప్పుడూ కూడా ప్రధాన కుండీలో అంటే మనం పూజించే తులసి మొక్క నుంచి ఇవ్వకూడదు. కావాలంటే దాని పక్కన చిన్న చిన్న మొక్కలు మొలిస్తే వాటిని ఇవ్వవచ్చును. అలాగే మనం చేసుకునే పూజలో పసుపు గణపతిని తయారు చేసుకొని పూజ పూర్తి అయిన తర్వాత ఆ పసుపు గణపతిని తులసి కోటలో పెడుతుంటారు. కానీ ఇది ఎప్పుడు కూడా చేయకూడదు. పసుపు గణపతి తులసి కోటలో పెట్టకూడదు. తులసికి గణపతికి పడదు. సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే వినాయక చవితి రోజు మాత్రమే తులసి దళాలతో వినాయకుడిని పూజిస్తాము తప్ప మిగిలిన రోజులలో తులసి దళాలతో వినాయకుడిని పూజించము. అలాగే తులసి మొక్కకు నీళ్లు పోసేటప్పుడు కూడా ఒకరోజు ఎక్కువ నీళ్లు పోసి మరొక రోజు నీళ్లు పోయకుండా ఉండడం లాంటివి చేయకూడదు. ప్రతిరోజు స్నానం చేసిన తరువాత తులసి మొక్కను మొదలు తడిసేలాగా కొద్దిగా నీళ్లు పోయాలి. పొరపాటున కూడా నిద్రపోయిన తులసి మొక్కను ఇంట్లో ఉంచకూడదు. ఒకవేళ ఇంట్లోనే తులసి మొక్క నిద్రపోతే ఆ మొక్కను హోమంలో కానీ, నదిలో కానీ, లేకపోతే బావిలో కానీ వెయ్యాలి. అంతేకాని నిద్రపోయిన తులసి మొక్కను ఇంట్లో ఉంచినట్లయితే దానిని అప్రదంగా అప్రభంగా భావిస్తారు. ఆ ఇంటిపైన చెడు ప్రభావం పడుతుంది. కాబట్టి ఆ మొక్కను తీసి ఆ స్థానంలో కొత్త మొక్కను నాటాలి. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన Daily Mantra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.